హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హిందూ పురాణాలలో చాలా ముఖ్యమైన దేవుడు శని దేవుడి గురించి మాట్లాడుకుందాం. శని దేవుడు న్యాయం మరియు కర్మదేవుడు అని పిలుస్తారు. ఆయన సూర్య భగవానుడు మరియు ఆయన నీడ్ భార్య అయిన ఛాయాదేవి యొక్క కుమారుడు. శని దేవుడిని తరచుగా నల్లని రంగులో కాకి వాహనంపై ప్రయాణించే దేవుడిగా చిత్రీకరిస్తారు. ఆయన చేతిలో కత్తి, విల్లు, బాణాలు మరియు ఒక పాశముంటాయి. ఈ న్యాయం తీర్చడానికి మరియు కర్మను అందించడానికి ఆయన శక్తికి చిహ్నాలు. ఆయన కఠినమైన కాని న్యాయమైన దేవుడు అని, నీతిమంతులను ప్రతిఫలమిచ్చి దుష్టులను శిక్షించేవాడు అని నమ్ముతారు. మెయిన్ టాపిక్ వెళ్లే ముందుగా మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి Mangoes AI Telugu ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనిదేవుడు మన జీవితాల్లో కీలక పాత్ర పోషిస్తాడు. మన చర్యల పర్యవసానాల గురించి ఆయన మనకు బోధిస్తాడు. మన ఆలోచనలు, మాటలు మరియు పనుల పట్ల జాగ్రత్తగా ఉండాలని ఆయన మనకు గుర్తు చేస్తాడు.
శని దేవుడి ప్రభావం మన జాతకంపై కూడా ఉంటుంది. మన జన్మకుండలిలో ఆయన స్థానం సవాళ్లు మరియు అడ్డంకులను సూచిస్తుంది. అయితే ఇది అభివృద్ధి మరియు అభ్యాసం కోసం అవకాశాలను కూడా హైలైట్ చేస్తుంది. హిందూ పురాణాలలో శని దేవుడి గురించి అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి.
శనిదేవుడు చిన్నతనంలోనే తన తీక్ష్ణమైన చూపుకు ప్రసిద్ధి చెందాడని ఒక ప్రసిద్ధ కథ చెబుతుంది. ఆయన చూపు చాలా శక్తివంతమైంది. అది ఎక్కడ పడితే అక్కడ కాలిపోతుంది.
శనిదేవుడు తన వీటి నిర్వహణలో భాగంగా తన భక్తుడైన రాజు నలను కూడా శిక్షించడానికి వెనుకాడలేదని మరొక కథ చెబుతుంది.
శనిదేవుడు తన కపర్ణత్వానికి పేరుగాంచినప్పటికీ
ఆయనను దయగలవారు మరియు దాతృత్వం కలిగిన వారు అని కూడా భావిస్తారు. ఆయన ఆశీర్వాదం పొందడానికి మరియు ఆయన ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
శనివారాల్లో ప్రార్థనలు చేయడం, ఉపవాసాలు పాటించడం, శని మంత్రాలు జపించడం, పేదలకు దానం చేయడం మరియు కాకులకు ఆహారం పెట్టడం వంటివి శని దేవుడిని శాంతం చేయడానికి కొన్ని మార్గాలు. శనివారాలు నూనెతో దీపం వెలిగించడం, నల్ల నువ్వులు సమర్పించడం కూడా శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి ముఖ్యమైనవి. నల్లని బట్టలు ధరించడం, నీలి పువ్వులు సమర్పించడం కూడా శనిదేవుని కృపను పొందడానికి చేయొచ్చు.
గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మంచి పనులు మరియు కరుణతో నిండిన నీతివంతమైన జీవితాన్ని గడపడం.
శనిదేవ గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి. మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరియు మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి. మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
శనిదేవుని భక్తితో ఆరాధిస్తే జీవితంలో శాంతి, శ్రేయస్సు పొందొచ్చు. శనిదేవుడు మన కష్టాలను గుణపాఠమని మరింత బలంగా తయారు చేస్తారు.